హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ చేపల ఇగురు. ముందుగా మనం తీసుకున్న చేపలన్నింటినీ కూడా బాగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. నీచు వాసన రాకుండా ఉండాలంటే కొద్దిగా ఉప్పు నిమ్మరసంతో మళ్ళీ బాగా కడుక్కోవాలి. అలా కడగడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం తీసుకున్న ముక్కలన్నిటికీ కూడా ఉప్పు కారం వేసి బాగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ కూడా ఉప్పు కారం బాగా పట్టేలా కలుపుకోవాలండి. ఇప్పుడు కళాయిలో 3 స్పూన్లు ఆయిల్ వేసి బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా బాగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవుతుండగా కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ను కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత టమాటాలను చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే మిక్సీలో వేసుకొని జ్యూస్లా చేసుకున్నా పర్వాలేదు. టమాటా ముక్కలను వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా బాగా ఫ్రై చేయాలి. ఇవి రెండు బాగా ఫ్రై అవుతుండగా కొద్దిగా సాల్టు, కూరకు సరిపడా సాల్టు, కారం వేసుకోవాలి. వీటితో పాటు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కళాయిలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చేప ముక్కలన్నింటినీ కూడా ఒకే దగ్గర వేసుకోకుండా కళాయిలో మొత్తం స్ప్రెడ్ చేస్తూ వేసుకోవాలండి. కళాయిలో చేపలను వేసిన తర్వాత కాసేపు అలా ఫ్రై అవనివ్వాలి. కొద్దిసేపు ఫ్రై అయ్యాక కొద్దిగా వాటర్ పోసుకోవాలండి.
సరిపడా వాటర్ పోసుకొని గరిటతో ఎక్కువగా కలపకుండా కొద్దిగా పక్క పక్కన అలా కలుపుతూ చేపలన్నీ కూడా బాగా కలిసేలా వాటర్లో బాగా కలుపుకొని ఒక 10 నుండి 15 నిమిషాల వరకు బాగా మరగనివ్వాలండి. చూడండి, ఇప్పుడు బాగా మరుగుతుంది కదా, మ్యాక్సిమం దగ్గర పడినట్టే రెసిపీ. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ అలా బాయిల్ చేసుకొని దించేసుకోవడమేనండి. చేపల ఇగురు రెడీ అయిందండి. నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి రెసిపీ. Thank you అండి. Thank you so much.